హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను వీడియోలో ఒక విషయం చెప్దామని వచ్చానండి. అది ఏంటో తెలుసా? మనకి ఇండియాలోని చాలామంది ఏదైనా సరే కొంచెం బీపీ డౌన్ అయింది అనుకుంటే కనుక స్వీట్ తింటే కనుక తగ్గుతుంది అని చెప్పారు. నాకు పొద్దున్న నుంచి చాలా అంటే కొంచెం బాడీ షివరింగ్గా ఉండి బీపీ డౌన్ అయినట్టుగా అనిపించింది అనమాట. స్వీట్ తిందామని చెప్పి లూలులోకి వెళ్ళి లూలు ఈ లూలు హైపర్లో స్వీట్ తెచ్చుకొని తిందామని చెప్పి వెళ్ళి తెచ్చుకున్నాను. చూడండి, ఇది ఇండియాలో అసలు ఇది నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్దండి ఇండియాలోని. దీన్ని ఏమంటారు, రసగుల్లా. ఇది అటు కొడితే ఇటు వచ్చేలా ఉంది. ఇదేమో పాలకోవా. ఇండియాలోని ఎంత స్మూత్గా ఎంత అందంగా ఉంటుందండి పాలకోవా. వంద రూపాయలు పెడితే మనకి ఎన్ని వస్తాయి? ఇంచుమించు ఒక నాలుగు పీసులు ఐదు పీసులు వస్తాయి అనుకుంటా. అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ కదా. ఇది వంద రూపాయలకి రెండు పీసులు ఇచ్చాడండి. అది కూడా ఇంతంత ఉన్నాయి, అటు కొడితే ఇటు వచ్చేలా ఉన్నాయి. కానీ మనకి ఇండియాలో చూడండి, స్వీట్లు కానీ మిక్చర్లు కానీ లేదంటే బయట మనం తినే ఫాస్ట్ ఫుడ్లు కానీ మంచి మంచి రుచి రుచిగా ఉంటాయండి. ఇక్కడ మనకు అలాంటి రుచి దొరకాలంటే కష్టం. కువైట్లో కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని అసలు బాగోవండి. అన్నీ బాగుంటాయని మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవద్దు. చాలామంది మా ఇంటి దగ్గర వాళ్ళు నన్ను అడుగుతూ ఉంటారు, సంధ్య నువ్వు అక్కడ ఏం తింటావు, అక్కడ అందరూ కుబ్బూస్లే తింటారంట కదా, అంటే రొట్టి రొట్టెలే తింటారు కదా అని అడుగుతారు. అట్లా కాదండి, ఇక్కడైతే రైస్ ఉంటుంది. అంటే ఆ రైస్ కూడా మనం ఇండియాలో అనుకో ఏం రైస్ తింటాము, గిద్ద మైసూర్ బియ్యం తింటాము, బిర్యానీ అప్పుడప్పుడు చేసుకోవాలంటే బాస్మతి రైస్ చేసుకుంటాము. కానీ ఇక్కడ అలా కాదండి, బిర్యానీలకు కానీ బాస్మతి రైసే ఉంటుంది. నార్మల్ తినడానికి కూడా కువైటీస్ కూడా తినేది బాస్మతి రైసే. ఆ బాస్మతి రైస్ యాభై కేజీలు మూట కొనుక్కుంటామండి ఒకసారి, యాభై కేజీలు. అది వాళ్ళ స్టోర్లో అమ్ముతారనమాట. స్టోర్ నుంచి డైరెక్ట్ వాళ్ళకి రావాలంటే సెవెన్ కేజీ పడుతుంది. అదే బయట ఎవరైనా మన కువైట్ ఇంట్లో తెలిసిన వాళ్ళు అనుకో ఇచ్చేస్తే మంచి వాళ్ళు అయితే, అంటే కొంచెం ఫ్రెండ్స్ ఉంటారులేండి, అలాంటి మంచి వాళ్ళు అనుకో డైరెక్ట్ క్యాష్ టు క్యాష్ అంటే ఏడు దినాలు తీసుకుంటే ఏడు దినాలకి ఇచ్చేస్తారు. అదే కొంతమంది కొంచెం డబ్బులు మనం మనకు కూడా ప్రాఫిట్ ఉండాలంటే బయట ఖచ్చితంగా ఇంటి వరకు తేవాలంటే ట్వంటీ కేడీ అవుతుందండి, ట్వంటీ కేడీ ఖచ్చితంగానే. కానీ ఒకసారి కొనుక్కుంటే మనకు ఫాయిదా ఉంటుంది, కొన్ని కొన్ని కొనుక్కుంటే ఫాయిదా ఉండదు అనమాట. ఎక్కువ మంది ఉన్న వాళ్ళైతే ఒకసారి కొనుక్కుంటారు.
కాబట్టి ఇక్కడ కాయగూరలు ఏ టు జెడ్ మునగాకుతో సహా దొరుకుతుందండి. కువైట్లో లేదంటూనే లేదు, తినడానికి కానీ తాగడానికి కానీ. కానీ బయట తిండిలో అయితే అంత టేస్ట్ ఎక్కడ ఏదీ లేదండి. ఇక్కడ కేరళ ఫుడ్, బంగాలీ మతము, ఇండియా మతం అన్నీ ఉన్నాయి కానీ మన ఇండియా టేస్ట్ రానే రాదు. ఎక్కడికి వెళ్ళినా సరే మన ఇండియా గొప్ప మనదే. మన నేనేమి మెప్పు కోసం చెప్పట్లేదు, ఎందుకంటే మా ఊర్లో చాలా మటుకు తింటాను కాబట్టి నాకు నాకు అక్కడ టేస్ట్లు బాగా నచ్చుతాయి అన్నమాట. ఇక్కడైతే ఏదన్నా నిజంగా ఇప్పుడు నీకు చాలా నీరసంగా ఉన్నట్టుంది, టేస్టీగా ఏదైనా తినాలన్నా మనకి ఇండియా తగ్గట్టు ఎక్కడ దొరకదండి, దొరకదు, అస్సలు దొరకదు. అందు గురించే కదా మనం చెప్పేది, మనం చేసుకో ఇంట్లో చేసుకోవచ్చు కదా అండి. నేను ఇంట్లో చేస్తాను, కానీ ఇంట్లో చేసింది కూడా ఇండియాలో చేసినట్టు రాదు టేస్ట్. అన్నీ మన చేత్తో మనం వేసుకున్నా, మనం ఆ ఇండియాలో వాడే మసాలాలు వేసుకున్నా సరే ఆ టేస్ట్ రాదు. కాబట్టి ఈ స్వీట్ ఎంత పని చేసిందండి నన్ను. నాకు చక్కెర వస్తుందంటే ఇది చూసి చక్కెర వచ్చింది నాకు మళ్ళీ ఇంకా అలా ఉందండి ఇక్కడ పరిస్థితి. మనకైతే కువైట్లోని మంచి మంచి హోటల్స్ ఉన్నాయండి. అందులో అయితే కొంచెం ఓకే నార్మల్గా టేస్ట్ ఉంటే స్వీట్లు కూడా బాగుంటాయండి. మరి ఇండియా నుంచి చేస్తారో మరి లేకపోతే ఇండియా నుంచి రప్పిస్తారో లేదంటే ఇక్కడే చేస్తారో అన్నది తెలియదు. కానీ కొన్ని ఒకసారి రెండుసార్లు తిన్నాను స్వీట్లు, బాగున్నాయి. మరి ఎప్పుడు చేస్తారో మనకు తెలియదండి. ఇంకా కువైట్లో విషయాలన్నీ చెప్పాలనుకున్నా ఇక్కడ ఇంకా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అంటే అది ఏంటంటే మనకి ఇక్కడ ఇండియాకి ఇక్కడికి రైస్కి కానీ గ్యాస్కి కానీ తేడాలు ఏంటి, కాస్ట్లు ఎంత, ఎలా ఉంటాయి అన్నీ నేను చెప్తానండి. మీరు జస్ట్ అట్లా వాచ్ చేస్తూ ఉండండి నా వీడియోస్, మీకు ప్రతిదీ తెలిసిపోద్ది. ఈ రోజు అసలు కువైట్లో ఫ్రైడే ఫ్రైడే ఎట్లా ఉంటుందో తెలిసింది, నిమిషం కూడా ఖాళీ ఉండదు. కానీ ఈ రోజు ఏంటో నేను ఖాళీగా ఉన్నాను. చూడండి లూలులో కూడా అంతా ఖాళీగానే ఉన్నారు చూడండి, అందరూ ఖాళీగా ఉన్నారు. నేను కూడా ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉన్నా మనకు చుట్టి దొరుకుతుంది ఏంటండి, కళ్ళల్లో ఉందండి నిద్ర. ఎందుకంటే నాకు ఇంతకు ముందు అయితే మార్నింగ్ ఎయిట్ ఎయిట్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు అనమాట. మళ్ళీ బ్రేక్ టైం ఉంటుంది, ఒక two hours three hours break time ఉంటుంది. తర్వాత నుంచి మళ్ళీ వచ్చి ఈవినింగ్ చేసుకొని అంటే ఫైవ్ కల్లా వచ్చేసి మళ్ళీ డ్యూటీ పది పదకొండు టైం దాకా ఉండేది. కానీ ఇప్పుడైతే మారిపోయిందండి. కస్టమర్ వచ్చారండి మనకి. స్క్రీన్ డిన్నర్ ఇది ఇంకేవి అసలు ఇంకేవి జిరాబ్ బర్దు జిరాబ్ హెవీ బుక్
لا بوك بوك كام؟
డిన్నర్ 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 ఇజాదా شنو تليفون कितना شهر कितना شهر ولا شنو؟
اثنين وعشرين.
ఏ ఇట్లా
كل
سوا سوا دينار نص يعطيني اثنين وعشرين اثنين وعشرين فايف جي ولا فور جي؟
خمسة جي.
فايف جي. شوف هذا شنو لون يبي انت شوف. కొంచెమే చెప్తే మళ్ళీ అందులో కూడా తగ్గించమని అంటున్నాడు. మనం తగ్గించకపోతే వెళ్ళిపోతాడు. ఎవరో ఒకరు చచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం అని.
هذا كم سو سويتي؟
مو مشكلة إذا نص أعطيني هذا تليفون هذا
أنا هذا ابن رز بس هذا أصلي يعني همر همر
أعطني هذا ها هذا فايدي
أيوه
امم أصلي مو نفس انتي.
أنا هذا
بعدين كم هذا كم سنة؟ هذا كم سنة يا ربي؟ <laughs> شنو هذا؟ خلاص.
لا هذا مو
اها سماي بي موجود اثنين نص موجود.
كم ساعة شغل كم ساعة صرف
انت يقدر سيدا كلام أربع ساعة أربع ساعة انت كان يعني سيدا ما في كلام صح؟
نفس هذا كده ساعة كم؟
نفس هذا شنو هذا؟ أي واحد هذا؟
بس أنا ما بطلع سماعة.
أسود ما في.
لا مو لازم أسود ولا أبيض.
في ثلاثة نص يجي.
لا ستة ساعة مكالمة آخر كم؟
ثلاثة نص يجي. ثلاثة نص.
يعني الحين يعرف هذا سماعة؟ لا مو ثلاثة ونص غالي هذا.
మీకు అందరికీ నా భాష అర్థం కాదండి. అతను నన్ను నాతో బార్గెనింగ్ చేస్తున్నాడు అనమాట. మీకు అర్థం కాకపోయినా సరే వీడియో చూస్తూ ఉంటే లాంగ్వేజ్ మీకు అర్థమైపోతుంది. చూడండి, నేనైతే ఒక నిమిషంలో క్లీన్ చేయడమే లేట్ అవుతుందండి. గ్లాస్ వేయడానికి అయితే నిమిషం కూడా పట్టదనమాట. మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత బాగా వేసేయచ్చు వెంట వెంటనే. ఒక్కొక్కసారి అనుకోకుండా డాట్ పడుతుందండి. ఆ డాట్ పడినప్పుడే నాకు తలకాయ పోటు అది డాట్ తీయడానికి. అది కుళ్ళు వసక్ మళ్ళీ ఇంటి వార.